Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డారా, ఈ 4వ తేదీ 10వ నెల 25వ సంవత్సరంలో ఏకోజాములో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని మహిమాన్వితుని నా ప్రియుడైన ఘనుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామమును స్తుతించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన ధారావాహికను జనవరి నెల నుండి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం పరిశుద్ధాత్మ దేవుని ద్వారా. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనకు కొన్ని విషయాలను, ఆత్మీయ సత్యాలను ఆయన బోధపరుస్తూ ఉన్నాడు, ఆయన బోధిస్తూ ఉన్నాడు, మనం నేర్చుకుంటూ ఉన్నాం. దానిలో పరంపరగా ఈ పరమగీతము గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనానికి మనం వచ్చాం. నేను చదువుతున్నా వినండి. ఆభరణముల చేత నీ చెక్కిళ్ళను, హారముల చేత నీ కంఠమును శోభిల్లుచున్నది. హల్లెలూయా. ఇక్కడ ఆత్మీయ అలంకారం, ప్రియురాలు యొక్క ఆత్మీయ అలంకారం గురించి ఇక్కడ మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ ఆత్మీయ అలంకారాలలో యెషయా గారు కూడా చెప్తారు. అలాగే కీర్తనాకారుడు 145:13వ వచనములో, 45:13వ చరణంలో కూడా చెప్తాడు. అలాగే సామెతల గ్రంథం 1వ అధ్యాయం 9వ వచనం, 4వ అధ్యాయం 9వ వచనంలో కూడా సొలొమోను మహారాజు గారు చాలా చక్కగా ఈ సౌందర్యాన్ని గురించి, కంఠం గురించి, ఈ యొక్క చెక్కిళ్ళ గురించి, ఈ హారం గురించి ఏ విధంగా శోభిల్లుతున్నది అని చెప్తాడు. మనము వీటంటి గురించి కూడా ధ్యానం చేసుకున్నాం. తర్వాత పరమగీతంలో గ్రంథం, పరమగీతంలో 4:10లో మనం ఇప్పుడు చెప్పుకున్న 1:10లో చెప్పుకున్న ఈ అంశాన్ని పేతురు గారు కూడా 1 పేతురు 3వ అధ్యాయం 4వ వచనంలో ఆయన చాలా చక్కగా మృదువైనట్టు సాధువైనట్టు, చూడండి ఎంత చక్కగా ఇక్కడ మాట్లాడతాడు. మృదువైనట్టు సాధువైనట్టు అక్షయ అలంకారములు మీకు అలంకారముగా ఉండవలనని అది దేవుని దృష్టికి మిగుల విలువగలిది. చూశారా? అక్షయ అలంకారము అదేంటి? సాధువైనట్టు మృదువైనట్టు. ఇక్కడ స్త్రీలకి ఈ మాట చెప్తూ ఉన్నాడు, మృదువు అనే మాట. అవును ప్రియులరా, ఇది చాలామంది ఈ దినాల్లో ఈ మృదువు అనే మాటకు అర్థాన్ని అసలు వాళ్ళకి పాపం తెలియడం లేదు. స్త్రీలకి చెప్తున్నాను నేను. ఈ మృదువు అనే పదమే వాళ్ళ దగ్గరికి రావడం లేదు, వాళ్ళ డిక్షనరీలో లేదంటారు. అది పూర్వకాలంలో స్త్రీలు అమాయకకు ఉండే స్త్రీలు, ఏదో భర్తకు లోబడే స్త్రీలు, ఏదో సంపాదన లేని స్త్రీలు, ఈ వంటింటి కుందేళ్ళు, ఓహో వివిధ రకాలుగా మాట్లాడుతున్నారు. ఆ విధంగా నా దేవుని గ్రంథం చెప్పడం లేదు. ఒక దైవభక్తి కలిగిన స్త్రీకి ఉండవలసిన గుణగణాలు ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు పేతురు గారి ద్వారా మనకు బోధిస్తూ ఉన్నాడు. అక్షయ అలంకారము. అక్షయ అలంకారం ఏంటి? సాధువైనట్టు మృదువైనట్టు. సాధువు అనగా మనం చెప్పుకున్నాం, కొన్ని దినాలు ధ్యానం చేసుకున్నాం. మృదువైనట్టు ఏమండి? తగ్గింపు స్వభావం. మాట మాట్లాడితే స్త్రీలు మాట మాట్లాడినప్పుడు ఎంత మృదువుగా ఉండాలి, ఎంతో ప్రేమతో కూడిన భాష వాళ్ళలో ఉండాలి. ఆ ప్రేమ భావన మనసులో ఉంటే, ఆ తగ్గింపు భావన మనసులో ఉంటే ఆ భాష కూడా మారుద్ది, మాట్లాడే విధానం కూడా మారుద్ది. అది మారదుగా, ఎందుకు? మనసులో లేదుగా. కారణం ఏంటి? మేము పురుషులతో సమానము కాదని ఎవరు చెప్పారు? దేవుని గ్రంథమే. పురుషులు స్త్రీలు అనే భేదం లేదురా నాన్న, పరలోక రాజ్యంలో ఒకే లింగం ఉంటుంది, అందరూ సమానమని చెప్పిన ఒకే ఒక గ్రంథము ప్రపంచంలో దేవుని గ్రంథము మాత్రమే. స్త్రీ పురుషుడు అనే భేదము లేదు అని చెప్పిన ఒకే ఒక గ్రంథం. స్త్రీని పురుషుణ్ణి సమానంగా చూసేవాడు నా ప్రియుడైన యేసుక్రీస్తు ఒక్కరు మాత్రమే. లోకంలో మరి ఎవరు లేరండి. ఛాలెంజ్. మరి ఇక్కడ ఎందుకు అంటే ఈ అక్షయ అలంకారం స్త్రీ అని స్త్రీకే కాదు, సంఘము. ఇక్కడ మనం ఎవరిని గురించి ధ్యానం చేసుకుంటున్నాం?
ఆభరణముల చేతని చెక్కుడు. ఎవరు ఈ ప్రియురాలు? సంఘము అనగా నీవు నేను. సంఘము అనగా ఇక్కడ స్త్రీ అని కానీ పురుషుడని కానీ భేదం లేదు, ఇద్దరు సమానమే. మరి ఈ మాటలు ఎవరికి సాధువుగా మృదువుగా ఎవరు ఉండాలా? ఇద్దరు సంఘం ఉండాలంతే, నువ్వు ఉండాలి. ఈ వాక్యం వింటున్న ప్రియ బిడ్డ, పురుషుడమైనా స్త్రీవైనా నీకు ఈ అలంకారములు ఉండాలి, సాధువైనట్టు మృదువైనట్టు. అయితే ఇందాకేదో చెప్పావు కదా, అది లోక సంబంధంగానే మాటలు నేను చెప్తున్నాను. లోక సంబంధంగా కానీ దైవికంగా ఆత్మీయంగా ఇది సత్యము. సంఘానికి ఈ గుణగణాలు ఉండాలి. హల్లెలూయా. ఏమండి, సంఘానికి గుణగణాలు ఉండాలి. ఏది? సాధువైనట్టు మృదువైనట్టు ఈ అక్షయ అలంకారములు మీకు అలంకారముగా ఉండవలెను అని పేతురు గారు చెప్తాడు. ప్రియులరా, ఇది దేవునికి మిక్కుల విలువ కలిగింది, మిక్కిలి విలువ కలిగింది. దేవునికి విలువ కలిగింది ఏంటి? మనం సాధువుగా మృదువుగా పరిశుద్ధ అలంకారము ధరించుకొని దేవుని బిడ్డలమైనట్లుగా మనము దేవుని బిడ్డలుగా మనం జీవించాలి ప్రియులరా. ఆ ప్రవర్తన మనలో కనబడాలి. మన మాట తీరు, మన నడక, మన బిహేవియర్, మన ప్రతి విషయం, మనం వేసే ప్రతి అడుగు, మనం ఏ విధంగా లోకంలో కనబడాలి అంటే సాధువైనట్టు మృదువైనట్టు ఈ అక్షయ అలంకారములు మనము ధరించుకొని మనం మన ప్రియుని ఎదుట కనబడాలి. అప్పుడు ఆభరణముల చేత నీ చెక్కిళ్ళను, హారముల చేత నీ కంఠమును శోభిల్లుచున్నది అని మన ప్రియుడు మన గురించి చెప్తాడు. ఈ సాక్ష్యము మన ప్రియుని ద్వారా ప్రియురాలు అయిన నీవు నేను పొందాలి. ఆ విధంగా మనము జీవించాలి ప్రియులరా. ఆ విధంగా జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఈ దినం బోధిస్తూ ఉన్నాడు. ఈ లోకంతో మీరు పోల్చుకోవద్దు, లోకస్తులతో పోల్చుకోవద్దు, లోక సంబంధమైన కార్యాలతో పోటీ పడొద్దు, పర సంబంధమైన కార్యాలతో పోటీ పడండి. ఈ లోకంలో ఎంత సంపాదించినా ఒక దినం వెళ్ళిపోవాల్సిన వారమే. ఇవన్నీ నీ చేతికి రావు, నీతో రావు. అయితే ఉన్నంతకాలం ఏదో జాలీగా బ్రతుకుతున్నామే అనుకుంటావేమో. ఈ జాలి ఎంతసేపు, ఎన్ని రోజులు, ఏ దినమని ఏం జరుగుతుందో మనకు తెలియదు. కావున మనల్ని మనం క్రమపరుచుకోవడం అనేది చాలా ప్రాముఖ్యం. మనల్ని మనము క్రమపరుచుకోవడం అనేది చాలా ప్రాముఖ్యం. పరిశుద్ధులుగా ప్రభు సన్నిధిలో జీవించడం అనేది చాలా ప్రాముఖ్యం. పరిశుద్ధాత్మని ద్వారా నడిపింపబడేది చాలా ప్రాముఖ్యం. పరిశుద్ధాత్మలో ఎదగాలి అనేది చాలా ప్రాముఖ్యం. కావున ప్రియులరా, అక్షయ అలంకారము ఉండవలెను అంటాడు. సాధువైనట్టు మృదువైనట్టునైనా గుణమను అక్షయ అలంకారములు మీరు అలంకారముగా ఉండవలనని అది దేవుని దృష్టికి మిక్కిలి విలువ కలిగినదని ఇక్కడ పేతురు గారు మనకు చెప్తాడు. కాబట్టి దేవుని దృష్టికి మిక్కిలి విలువ కలిగిన జీవితాన్ని జీవిస్తూ మనము కొనసాగుదుము గాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, అక్షయ అలంకారము ధరించుకొని నాయనా మీకు విలువైన జీవితము చేసే కృప ప్రతి బిడ్డకు దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. స్తోత్రం. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.